వలగరగా ఎన్నో రకాలు వలగరగా పెట్టారు. అలాంటి ఒక చిన్న కామెంట్ తీసుకొని ఆ లోపరనే మల్లన్నగాడు ఈడు మళ్ళీ నీతి వాక్యాలు చెబుతుంటాడు. ఇలాంటి గొట్టంగాడు ఒక బహిరంగ సభలో రెడ్లు ఉచ్చదాగాల అని వ్యాఖ్యలు చేశాడే ఈ ఎదవ. ఒరే మల్లన్న, నువ్వు నీ బతుకు ఇవాళ ఎమ్మెల్సీ అయినవంటే ఆ రెడ్లు కూడా ఓట్లు వేసారా, ఆ రెడ్లు కూడా సపోర్ట్ చేశారా, ఎదవన్నారు ఎదవ. రెడ్లలో ఎవడో ఒకడు నిన్ను కామెంట్ చేసినందుకే నువ్వు హట్ అయి ఇట్లా అంటుంటివే, నువ్వు ఎంతమందిని ఇబ్బంది పెట్టినవురా? రెడ్లు వల్ల ఒక చిన్న కామెంట్లో ఎంత ఎవడి చేతిలో వాడి ఫోన్ ఉంది, ఎవడు పెడితే అది కం కామెంట్ పెడతాడు, నచ్చితే విను, లేకపోతే తీసి పక్కన దగ్గర. అలాంటప్పుడు సోషల్ మీడియాలోకి ఎందుకు వచ్చావురా ఎదవా? సోషల్ మీడియాలో వచ్చే కామెంట్లకి అంత వల్గర్గా రియాక్ట్ అయ్యి రెడ్లు లాంటివి నువ్వు నువ్వు సోషల్ మీడియా నడపడం ఎందుకురా? మళ్ళీ ఎమ్మెల్సీవి ఎందుకు కాదా? నీ బోటి ఎదవల గుండా కాదంటరా గెలిచే పార్టీలు కూడా ఓడిపోయేది. రేపు ఆ కాంగ్రెస్ పరిస్థితి నువ్వు రెడ్లను దూరం చేయడానికి నీలాంటి ఎదవలు వాగుతుంటే కొంతమంది ఇంతవరకు ఖండించట్లా, ఏది కాంగ్రెస్లో ఉండి. అప్పుడు ఈ రెడ్లందరూ పక్కగా వెళ్తే కాంగ్రెస్ మళ్ళీ అలా గతి పట్టుద్ది. ఇప్పటికే చాలా ఆంధ్రాలో అదే గతి పట్టింది. ఇప్పుడు తెలంగాణలో ముఖ్య మూలిగితే ఏదో పది సంవత్సరాలకు వచ్చి ఇలా ఏదో పాటలు పడి చేసుకుంటుంటే రెడ్ల జోలు నీకెందుకురా ఎదవన్నారు ఎదవా.